స్వామి శరణం.
శ్రీ లక్ష్మీ రమణ గోవిందో.
గోవింద.
భక్త ప్రహ్లాద వరద గోవిందో.
గోవింద.
ఆంజనేయ స్వామి గోవిందో.
గోవింద.
సాసోల చిన్నమ్మ తల్లి గోవిందో.
గోవింద.
జయ జయ సింహ.
జయ నరసింహ.
జయ జయ సింహ.
జయ నరసింహ.
జయ జయ సింహ.
జయ నరసింహ.
గోవింద.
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 గోవిందో. ఆంజనేయ స్వామి వరద గోవిందో.
గోవింద.
దర్శనం.
గోవింద. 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 గోవింద.
గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో.
పోలీస్ స్టేషన్ అది ఇది అంటే రెడ్డితో చెప్పి, నాగరాజు రెడ్డితో చెప్పి అన్నీ చేసినాడు.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై నరసింహ. జై నరసింహ.
జై నరసింహ.
జై నరసింహ.
జై నరసింహ. జై నరసింహ.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద. గోపురాల వాడ గోవింద. ప్రహ్లాద వరద గోవింద.
నరసింహాయ నమః. ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా, శ్రీవారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ సందర్భంగా కదిరిలో గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో భక్తులు పెద్ద సంఖ్యలో బయట ప్రాంతాల నుంచి పాల్గొనడం అయితే జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి భక్తులకు స్వామివారి కృపా కటాక్షాలు ఎలవేళలా ఉండాలని శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి సేవా సమితి తరపున కోరుకుంటున్నాము. ఓం నమో కాద్రి నరసింహాయ నమః.
సింహాయ విద్మహే వజ్రనఖాయ ధీమహి తన్నో సింహ ప్రచోదయాత్. నవనారసింహ క్షేత్రాలలో ప్రథమమైనటువంటి కాద్రి లక్ష్మీ నారసింహస్వామి సేవ చేసుకున్నటువంటి భక్తులందరికీ, గిరి ప్రదక్షిణ విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ సాదర స్వాగతం పలుకుతూ, ప్రతి నెల స్వాతి నక్షత్రం శుభ సందర్భంగా, స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. దాదాపు 10 నెలల పైన వ్యవధి కావస్తోంది. దినదిన ప్రవర్తమానం 10, 100, 1000, 2000, 3000 ఇలా సంఖ్య పెరుగుతూ వస్తూ ఉంది. మనం ఎక్కడికో వెళ్ళి, దూర ప్రాంతాల్లోకి వెళ్ళి వ్యయ ప్రయాసలు ఖర్చు పెట్టి మనం గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని మనమే మరింత అభివృద్ధి చేసుకుని భక్తులు తండోపతండాలుగా ఏదో ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా పరిడవిల్లాలని, ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ దినదిన ప్రవర్తమానం అభివృద్ధి చెందాలని, స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై నరసింహ.
జై నరసింహ. లక్ష్మీ నరసింహాయ. నవనారసింహస్వామి క్షేత్రాలలో అత్యంత ప్రాముఖ్యతమైంది. ఈ సర్వ జగత్తులో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ఏకైక నవనారసింహస్వామి క్షేత్రం మన కాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. అటువంటి కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ క్షేత్రంలోనే మొదటగా పాదం మోపారని కాద్రి పురాణంలో కూడా పేర్కొనబడింది. అందుకనే ఈ కాద్రి కొండ అనగా స్తోత్రాద్రికి శ్రీవారి జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెల శ్రీవారి భక్తులు పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. ఇదే విధంగా ప్రతి నెల స్వాతి నక్షత్రం సందర్భంగా ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణకు వస్తున్నటువంటి భక్తాదులందరికీ కదిరిలో ఉన్నటువంటి పట్టణ ప్రముఖులు మరియు ముఖ్యులైనటువంటి ఎవరైతే ఉన్నారో ఆలయ అధికారులంతా ఆ భక్తులకి సౌకర్యార్థం ప్రసాదాలు, తీర్థాలు, స్వామివారి దర్శనం కూడా కల్పించడం జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటే సర్వ పాప హరణమని మన కదిరి పురాణం కూడా పేర్కొనబడింది. అందులో భాగంగానే ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభం అవ్వడం, ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి భక్తాదులందరికీ ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులందరికీ మెండుగా ఉండాలని కదిరి లక్ష్మీ నరసింహస్వామి నృసింహ సేవా సమితి తరపున తెలియజేసుకుంటూ ఓం నమో కదిరి లక్ష్మీ నరసింహయ్య. నువ్వు.